శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగోత్రవస్య గోత్రభవాయ భరద్వాజ గోత్రవస్య యజమానవేశ్య లక్ష్మీనావేశ్య దుర్గా భవాని నావేశ్య వీరబాబు నావేశ్య శ్రీదేవి నావేశ్య బాలశ్రీ వీరేంద్ర నావేశ్య మురళీ నావేశ్య దుర్గా ప్రసాద నావేశ్య దుర్గా ప్రసాద నామధేస్య మమ అనుకోండమ్మా. ఓం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వాధర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
ఈ రోజు ఇక్కడ ఈ అన్నదానం చేయడానికి మాతృదేవ అనాథాశ్రమం వచ్చి 150 మందికి అన్నదానం చేస్తున్నాం. ఇలాంటివి ఇంకా చాలా మంది చేయాలని కోరుకుంటున్నాం. ఈ రోజు మా బాబు పుట్టినరోజు కాబట్టి అందరూ దీవించాలని కోరుకుంటున్నాం.
బాబు పుట్టినరోజు పుట్టినప్పుడు నేను ఫస్ట్ ఇయర్ నుంచి ఎక్కడైనా చేద్దామని చూశాను. ఒకసారి ఇన్స్టాగ్రామ్లో చూసినప్పటికీ మంచిగా అనిపించింది. అందుకే ఈ 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేను ఇలాగని. ఇప్పటికి నాకు కల నెరవేరింది. అందరికీ thanks. గట్టిగిరి గారికి నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది నాలుగో భాగ్యులకు ఈరోజు బాలశ్రీ వీరేంద్ర గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడం కోరుకుంటూ బాలశ్రీ వీరేంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా వీరైనా ఎలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథలకు భాగ్యులకు ఆకలి తీర్చి కోరుకుంటున్నాం. అలాగే మీరు నిర్మిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.